Hydraa commissioner Ranganath ఆదివారం ఎవరిది పగలగొడతారో తెలీదు, ఏది ధ్వంసం చేస్తారో తెలియదు, కానీ ఇక ఆయన ఇప్పుడు వివాదాల్లోకి వెళ్తారు. నేను ఇంతకుముందే చెప్పా, ఫస్ట్లో హీరో, తర్వాత జీరోని చేసేస్తుంది వ్యవస్థ అనేటటువంటి. ఇప్పుడు ఆ ఇబ్బంది ఆయనకి స్టార్ట్ అయింది. తాజాగా ఆయన మీద జాతీయ మానవ హక్కుల కమిషన్లో కేసు నమోదు చేశారు. హైడ్రా అధికారులు ఇల్లు కూల్చేస్తామని భయభ్రాంతులకు గురి చేయడంతో ఆత్మహత్య చేసుకున్న బుచ్చమ్మ అనే వృద్ధురాలికి సంబంధించినటువంటి ఇష్యూని బేస్ చేసుకుని దీంతో 16063 16063/IN/2024 కింద కేసు నమోదు చేసి విచారణ చేపట్టబోతుంది మానవ హక్కుల కమిషన్. మానవ హక్కుల కమిషన్ అంటే ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో ఉంటుంది కాబట్టి జాతీయ మానవ హక్కుల కమిషన్ అంటే వాళ్ళు ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కాబట్టి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈ కంప్లైంట్ని రైజ్ చేసినట్టున్నారు. చాలా సీరియస్గా ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఏమవుతుంది అనేది చూడాలి ఇక.